వెంకటనారాయణ గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున వందనం. మీకేమో ఉత్సాహం చాలా ఉన్నది, ఇక్కడ చాలా విషయాలు తేల్చుకొని పోవాలి అని. వేదిక మీదేమో అందరం పెద్ద మనుషులమే కూర్చున్నాం కాబట్టి కొంచెం నిమ్మలంగానే చెప్తాము విషయాలు, మీరు కూడా కొంచెం ఓపికగానే వినాలి. రాష్ట్రాలు, దేశము ఇవన్నీ చాలా పెద్ద సమస్యలు అని అనుకోవద్దు. మన స్థాయికి సంబంధించిన సమస్యలే. ఎందుకంటే మనుషులు అనేటోళ్ళు భూమి మీదనే కదా మనం బతికే, ఆకాశంలోనైతే బతుకుతలేం. ఒక ప్రాంతంలో ఒక రకమైన మనుషులు, ఇంకో ప్రాంతంలో ఇంకో రకమైన మనుషులు ఉంటారు. ఏ ప్రాంతంలో నివసించేటువంటి మనుషులు ఆ ప్రాంతంలో ఒక గుంపుగా వాళ్ళు బతుకుతారు. మనిషి ఒంటరిగా బతకడు, గుంపుగానే బతుకుతాడు. ఈ గుంపులో ఒకరు కలిసి ఒకరితో ఒకరు సహకరించుకుంటూ, ఒకరితో ఒకరు కలిసి పని చేసుకుంటూ బతికితే తప్ప ఆ గుంపు బతకదు, మిగలదు, దాని ఎదుగుదల కూడా సాధ్యం కాదు. ఆ రకంగా మనం ఒక గుంపుగా బతకటానికి మన ప్రయత్నం జరుగుతుంది. ఈ గుంపులో ఒకరు మరాఠీ మాట్లాడేటోళ్ళు, ఒకరు తమిళం మాట్లాడేటోళ్ళు, ఒకరు హిందీ మాట్లాడేటోళ్ళు, ఒకరు తెలుగు మాట్లాడేటోళ్ళు వచ్చి కూర్చుంటే మాట్లాడుకున్న జర కష్టమే. ఒకరు చెప్పేది ఒకరికి అర్థం కాదు. ఇలా ఒకరి పెత్తనం ఇంకొకరి మీద ఉంటే కూడా కష్టమే. అందుకని అంబేద్కర్ ఏమన్నాడంటే, రాష్ట్రాలు ఏర్పాటు చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలి. ఒక భాష మాట్లాడేటోళ్ళు ఒక ప్రాంతంలో ఒక భాష మాట్లాడేటోళ్ళే ఉండాలి. కానీ ఒక భాష మాట్లాడేటోళ్ళందరూ ఒకటే రాష్ట్రంలో ఉండాలని రూల్ లేదు. తెలుగు మాట్లాడేటోళ్ళు తెలంగాణలో ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటారు. ఇద్దరిని కలిపి ఒక రాష్ట్రం చేస్తామంటే కుదరదని మనం వద్దని చెప్పినాం. తెలంగాణ మాది మాకు కావాలని కొట్లాడినాం. మొత్తానికి 10 ఏళ్ళు కొట్లాడి తెలంగాణ 15 ఏళ్ళు కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం అనేది మనది మనకి ఏర్పడ్డది. ఎందుకు? వాళ్ళ చరిత్ర వేరు, మన చరిత్ర వేరు, వాళ్ళ జీవన విధానం వేరు, మనది వేరు, వాళ్ళ పండుగలు పద్ధతులు వేరు, మన పండుగలు పద్ధతులు వేరు. మా దాంట్లో మేముంటాం, మా దగ్గర మేముంటాం, మీ దగ్గర మీరు ఉండండి. ఒకరి మీద ఇంకొకరికి ద్వేషం లేదు. చాలా గోరేటెంకన్న అద్భుతంగా పాట రాసిండు. నువ్వు రావచ్చు పోవచ్చు, రాయబారం నాటకం ఆడొచ్చు, నేను వన్సు మోర్ అని సప్పట్లు కొట్టొచ్చు, కానీ సెక్రటేరియట్లోన చక్రం తిప్పుట కుదరదు. అక్కడ నీ పెత్తనం వద్దు, నీ ఇంట్లో నువ్వు ఉండు, నా ఇంట్లో నేనుంటా అనే మాట అప్పుడు మనము గోరేటెంకన్న పాట రాసి మన అందరికీ కూడా వివరంగా దాని గురించి చెప్తే చివరాఖరికి అందరము ఒకటై కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రము రావటం వల్ల ఏం లాభమైందంటే మన పండుగలకు గుర్తింపు, మనకు గుర్తింపు, మన దగ్గర ఉన్న నౌకర్లు మన దగ్గర ఉన్న పిల్లలకే సంపాదించుకునే అవకాశం, నీళ్లు మనం వాడుకోవటానికి అవకాశం. అనుకున్న విధంగా ప్రభుత్వాలు పనులు చేస్తాయా లేదా వేరే మాట, కానీ అడిగే అధికారం ఇప్పుడు మన చేతులకు వచ్చింది. సరిగ్గా లేకపోతే అడగగలుగుతున్నాం, ఒకరిని దించి ఇంకొకరిని తీసుకొని రాగలుగుతున్నాం. ఈ అవకాశాలు అధికారాలు మనకు ఉండాలని చెప్పి మనం కోరుకున్నాం. ఆ అధికారాన్ని మనం సాధించుకోగలిగాం. ఇవాళ ఒక ప్రశ్న ఏమొస్తున్నదంటే, మనకు మన అధికారము, మన రాష్ట్రంలో బతికే అధికారం మనకున్నట్టే దేశంలో అన్ని ప్రాంతాలు కూడా ఒక రకంగా సమానంగా బతికే అధికారం ఉండాలన్నా వద్దా అనే ప్రశ్న. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అంటే ఏమవుతుంది? ఆంధ్ర పెత్తనం వద్దని మనం కొట్లాడినాం, తెలంగాణ తెలంగాణ కావాలనుకున్నాం, కానీ భారతదేశంలో భాగంగా మనం కలిసి బతకాలనుకుంటున్నాం. నిన్న సాయంకాలము న్యూజిలాండ్ మీద ఇండియా గెలిస్తే అందరం పండుగ చేసుకున్నాం, అవునా కాదా? మీరు కూడా ఆ సినిమాల వాళ్ళు నిన్న క్రికెట్ మ్యాచ్లో సిక్సర్ కొడితే సంతోషపడ్డారు, న్యూజిలాండ్ వికెట్ పడిపోతే పండుగ చేసుకున్నారు. భారతదేశంలో అందరం కలిసి ఉన్నాం, మన మధ్యన కొంత ఐక్యత ఉంది అనటానికి ఇదే గుర్తు, ఇంకా వేరే ఏం అవసరం లేదు, ఇదే గుర్తు. ఇండియా టీం గెలవాలనుకొని తొందరగా తిని వచ్చి మళ్ళీ టీవీ ముందు కూర్చొని గెలవటానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసింది. మనం చేస్తే కాదు, అక్కడ ఆడేటోళ్ళు ఆడితేనే గెలిచినాం ఫైనల్గా. కానీ మనం గెలవాలని చెప్పి తాపత్రయం మనకైతే ప్రతి ఒక్కరికి ఉంటుంది. భారతదేశంలో అందరం కలవాలి, అందరం కూడి బతకాలి అనే తాపత్రయం అయితే అందరికీ ఉంటుంది. కానీ ఇంట్లో ఒకడు పెత్తనం చేసి మొత్తం నాకే కావాలి ఇంకొకరికి ఏమొద్దు అంటే అప్పుడు కూడా మనము ఇది నడవదే అని అంటాం కదా. అప్పుడు కూడా మనం ఈ పెత్తనం ఎందుకు ఉండాలి అనే మాట మనం అప్పుడు కూడా అంటాం. ఇవాళ భారతదేశంలో చాలా కీలకం ఏంటంటే పరిశ్రమలు వస్తే అన్ని రాష్ట్రాలకు రావాలి. బయటి దేశంకి వెళ్ళి కంపెనీలు వస్తాయి, ఒక్క గుజరాత్కే తీసుకుపోవన్నా మన దగ్గర వద్దా? మన దగ్గర కూడా కంపెనీలు వస్తే మనకు కూడా నౌకర్లు అవుతాయి కదా. మనం అందుకనే ఏమడుగుతున్నామంటే భారతదేశంలో ఉన్న సంపద అందరి సంపద. మనం కూడా పన్నులు కడుతున్నాం. పెట్రోల్ కొంటే దాని మీద సగం పైసలు పన్నే ఉంటుంది. 100 రూపాయలకు లీటర్ అంటే 50 రూపాయలు పన్నే. అందులో నా వాటా నాకు దక్కాలి కదా. నేను కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయం వస్తే జీతం పని చేస్తే కొలువు చేస్తే నేను కూడా ఇంత పన్ను కేంద్ర ప్రభుత్వానికి కడుతున్నా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా 2 పంచాయతీలు పెట్టింది. ఒక పంచాయతీ ఏంటంటే ఢిల్లీలో వాళ్ళు కూర్చున్నారు కాబట్టి తెలంగాణలో మనకు కావలసినటువంటి కంపెనీలకు వాళ్ళు అవకాశం ఇవ్వాలి. బయట దేశం నుంచి వచ్చిన కంపెనీలు, అన్ని కంపెనీలు మా రాష్ట్రం మేము గుజరాత్కే తీసుకుపోతామంటే మరి మేము భారతదేశంలో ఉన్నామా? ఉన్నట్ట లేనట్ట? మనమైతే ఉన్నాం కదా. నిన్న సాయంత్రం అందరం కూడా స్పష్టంగా ప్రదర్శన చేసినాం మనం భారతదేశంలో ఉన్నాము అనే విషయాన్ని. మనమందరం ఏం కోరుకుంటున్నామంటే ఓ కంపెనీ మీ దగ్గర పెట్టుకొని ఓ కంపెనీ మా దగ్గరికి, కార్ల కంపెనీ వస్తే ఒకటి మీ దగ్గర తీసుకుపోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక్కటన్నా మాకు రావాలి కదా, ఏదన్నా ఒక కంపెనీ. అవి ఎలక్ట్రానిక్ చిప్స్ తయారు చేస్తారట, మీకు బాగెరికే ఫోన్లల్లో ప్రతి దగ్గర కూడా ఇవాళ రేపు చిప్సే వాడుతున్నారు. వాషింగ్ మిషన్ల దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి దగ్గర కూడా చిప్ లేనిది ఏది ఉంటలేదు. ఇవాళ ఆ చిన్నది ఏదో ఉంటుంది, దాన్ని తీసి పెడితేనే ఆ మోటార్ నడుస్తుంది, లేకపోతే నడవదు. ఏది నడవన్నన్నా అది కావాలి. అది తయారు చేసే కంపెనీ మూడు వస్తే ఒకటి నువ్వు తీసుకపోతే, ఒకటి అస్సాంకు తీసుకపోతే, మరి తెలంగాణ సంగతి మాకు కూడా ఒకటి ఇవ్వాలి కదా, మాకు కూడా ఒకటి ఇవ్వాలి, మాకు కూడా ఒక కంపెనీ ఇక్కడికి కూడా రావాలి. వస్తే మన పిల్లలు కూడా ఈ పనులు చేసుకుంటారు, మనకు కూడా అవకాశం దొరుకుతుంది, మనం కూడా అభివృద్ధి చెందగలుగుతామని చెప్పి మనం కోరుకుంటున్నాం. ఇవాళ ఆ రకంగా జరుగుతలేదు. మేము ఢిల్లీలో అధికారంలో ఉన్నాం కాబట్టి మేము చెప్పినట్టు వినాలే అని రాష్ట్రాలను ఢిల్లీ అడుగుడు కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రభుత్వం నాకు నచ్చిన వాళ్ళు మాత్రమే నేను అన్ని వసతులు కల్పిస్తా, సౌకర్యాలు ఇస్తా, మిగిలిన వాళ్లకు నేను ఇవ్వను అనటం కరెక్ట్ కాదు. కరెక్ట్ అవుతుందా? కాదు కదా. తల్లి బిడ్డలకు సమానంగా ఎట్లా చూస్తుందో ఢిల్లీలో ఉన్న గవర్నమెంట్ కూడా సమానంగా చూడన్నా వద్దా? ఇక నేను తప్పు చెప్తే నన్ను అడుగుండ్రి. కానీ సమానంగా చూడాలని మనం అనుకుంటే అప్పుడు సమానంగా చూడకపోతే కూడా తప్పు, అడగాలి. బిడ్డ అయినా తల్లి పాలియకపోతే ఊకుంటుందా? అరిచి గీపెట్టి లొల్లి వేసి పాలిచ్చేదాకా ఊకోదు. ఇవాళ మనం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమడుగుతున్నామంటే మాకు కూడా సమాన అవకాశాలు, సమాన న్యాయము, మాకు కూడా సమానంగా అన్నిట్లా వాటా మాది మాకు, ఇంత ముద్ద మాది మాకు దక్కాలి అనే మాట ఇవాళ మనం కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళ మీద మన కోపం లేదు, కానీ మనకు కీలకమైందంటే మాయి రావాల్సినవి మాయి మాకు సరిగ్గా ఇయ్యండి. ఇప్పుడు మన దగ్గర ఏమవుతుందంటే జనాభా తక్కువ ఉన్నది, ఎందుకంటే మన దగ్గర ఆపరేషన్ చేసుకుంటారు, పిల్లలు తక్కువ ఉంటే కుటుంబాన్ని బాగు చేసుకుంటాం అనుకుంటారు. ఉత్తర హిందుస్థానంలో జనాభా ఎక్కువ ఉంటుంది. అక్కడ రేపు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎంపీలు అక్కడికి వెళ్ళి తయారైపోతే, మన దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేలు ఎంపీలు తక్కువైపోతే వాళ్ళ పరపతి పెరగదా? పెరుగుతుంది కదా. మా ఎంపీలతో మేము రాజ్యం నడిపించుకుంటామని మనల్ని లెక్క లేకుండా చూస్తే మనకు సమస్య అవుతుంది కదా. ఇగో ఇదొక్క పంచాయతీ వస్తున్నది. రేపు రాష్ట్ర ఈ మొత్తము ఎంపీలు ఎమ్మెల్యేల నియోజకవర్గాల మార్పు జరుగుతుంది. ఇప్పుడు 27, 28 సంవత్సరంలో మార్పు జరుగుతుంది. పునర్వ్యవస్థీకరణ అంటారు, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ. ఎందుకంటే జనాభాను బట్టి నియోజకవర్గాలు పెంచుతారు, జనాభాను బట్టి వాటి సరిహద్దులు నిర్ణయం చేస్తారు. ఇవాళ మనం ఏం అడుగుతున్నామంటే పెంచండి, కానీ అన్ని రాష్ట్రాలలో ఒక్క తీరుగా పెంచుకుంటా పోండ్రి. లేకపోతే ఏమవుతుందంటే కొంతమంది పెత్తనం పెరిగిపోతుంది. ఈ వీటికి అన్నిటికీ అంబేద్కర్ పేరు ఎందుకు పట్టుకొస్తున్నాం, అంబేద్కర్ పేరు ఎందుకు తీసుకొస్తున్నామంటే అంబేద్కరు చాలా విషయాల మీద ఆలోచించండి. చాలామందికి ఒక జీవితంలో ఒక్క విషయం మీద ఆలోచన చేయటానికే మన జీవితం చాలదు, ఒక సమస్య మీద ఆలోచన చేయటానికే ఒక జీవితం చాలదు. కానీ అంబేద్కరు మనుషులు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటారో అన్నిటి గురించి రాసిండు. కులం గురించి రాసిండు, మతం గురించి రాసిండు, రాజ్యాంగం గురించి రాసిండు, రాష్ట్రాల గురించి రాసిండు, రాష్ట్ర ప్రభుత్వాలు వనరులను ఎట్లా సంపాదించుకోవాలనే విషయం మీద రాసిండు. ఆయన రాయని ముచ్చట లేదు. ఇంతింత దొడ్డు పుస్తకాలు ఓ 20 30 ఆయన రాసి పెట్టిండు మనకు. ఆ రాసిన పుస్తకాలలో అంబేద్కర్ ఏమన్నాడంటే, భారతదేశంలో బ్రిటిష్ కాలంలో రాష్ట్రాల ఏర్పాటు కూర్పు సరిగ్గా లేకుండే. అప్పుడు బ్రిటిష్ వాడు తన పెత్తనము ఎక్కడ అవసరం అనుకున్నాడో, ఎక్కడైతే తనకు లాభం జరుగుతుంది అనుకున్నాడో, ఎక్కడి నుంచైతే తాను తన వస్తువులు అమ్ముకోవచ్చు, ఎక్కడి నుంచైతే తాను కావలసినవన్నీ కొల్లగొట్టి బ్రిటన్కు తీసుకుపోవచ్చు అనుకున్నాడో వాటిని తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. మిగిలినవి తన కంట్రోల్లో పెట్టలే, రాజులకు వదిలిపెట్టిండు. నిజాం రాజు, అట్లా చాలామంది 5 ప్రాంతాలలో 3 ప్రాంతాలు దాదాపు రాజుల కింద ఉంటే 2 ప్రాంతాలు బ్రిటిష్ పాలనలో ఉన్నాయి. ఇంత పద్ధతిగా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఈ పద్ధతిలో పరిపాలించినప్పుడు తనకు అవసరమైన ప్రాంతాలలో తాను అభివృద్ధి చేసిండు. రాజులు ఉన్న కాడనేమో అభివృద్ధి కాలేదు. చదువు మన దగ్గర లేకుండే. ఆంధ్రాలో ముందు పాఠశాలలు వచ్చినాయి, చదువు అయింది. వాళ్ళు లాభపడ్డందుకు మనకు సంతోషమే, కానీ మనకు అవకాశం దొరకలేదు. మనకు అవకాశం దొరకలే వాళ్ళకు దొరికినట్టు. కొన్ని ప్రాంతాలకు ఆ రకంగా లాభం జరిగింది, కొన్ని ప్రాంతాలు వెనుకబడిపోయి ఉన్నాయి. అట్లా వెనుకబడిపోయిన దాంట్లో మనలాంటి తెలంగాణ రాష్ట్రం కూడా ఒకటి. ఇట్లాంటి ప్రాంతాలు అన్నీ సమానంగా లేవు కాబట్టి రాష్ట్రాల హద్దులను మార్చవలసిన అవసరము ఏర్పడ్డది స్వాతంత్రం వచ్చినాక. బ్రిటిష్ వాడు దోచుకోవటానికి రాష్ట్రాలను చేస్తే ఇండియా వచ్చి ఏర్పడ్డాక, స్వాతంత్రం వచ్చినాక ప్రజల అవసరాల కోసం రాష్ట్రాలను మార్చవలసి వచ్చింది. అప్పుడు వాళ్ళు ప్రజల అవసరాల కోసము రాష్ట్రాలను మార్చటానికి ఒక కమిటీ వేసిండ్రు. ఆ కమిటీని రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిటీ అంటారు. ఫజల్ అలీ దానికి చైర్మన్ ఉండే కాబట్టి ఫజల్ అలీ కమిటీ అంటారు. ఈ కమిటీ రాష్ట్రాలు ఎట్లుండాలి అనేది తయారు చేసింది. దాని మీద అంబేద్కర్ చాలా లోతుగా మాట్లాడాడు. పాపం పార్లమెంటుకు పోయి చెప్పాలనుకున్నాడు, దాని మీద పార్లమెంట్లో చర్చ జరిగితే. కానీ జరిగింది ఏంటంటే ఆయనకు జ్వరం వచ్చింది. పాపం అప్పటికే వయసు పెరుగుతున్నది, జ్వరం వచ్చింది. అందువల్ల ఏం జరిగింది, అంబేద్కరు పార్లమెంటుకు పోలేకపోయింది. పోలేకపోయినా అని వదులుకోలేదు ఆయన అంబేద్కర్. ఆయన ఏం చేసిందంటే, పోలేకపోయినప్పటికీ కూడా నా మాటలు ప్రపంచానికి తెలియాలని చెప్పి అన్ని రాసి పుస్తకం వచ్చేసి ప్రపంచానికి పంచిపెట్టిండు దాన్ని. ఆ పుస్తకంలో అంబేద్కరు రెండు మాటలు చెప్పిండు, అవి చెప్పి నేను ముగిస్తా. మొదటి మాట అంబేద్కర్ ఏమన్నాడంటే, ఈ ఫజల్ అలీ కమిటీ ఆలోచనలు మంచిగా లేవు. ఒక్క భాష మాట్లాడేటోళ్ళందరినీ ఒక రాష్ట్రంలో పెడతానంటే కుదరదు. ఆంధ్రాకు తెలంగాణకు కలుస్తుందా? కలవది కదా. మరఠ్వాడాకు మిగతా బొంబాయి ప్రాంతానికి కలుస్తుందా? కలవది. తేడాలు ఉన్నాయి, చారిత్రక తేడాలు. ఆర్థికంగా అందరూ ఒక రకంగా లేరు, ఇంట్లో పిల్లలే ఒక రకంగా ఉండరు, ఒకరు నాదాను ఉంటారు, ఒకరు బలంగా ఉంటారు. ఆ విధంగా సమానంగా లేరు. సమానంగా లేకపోవటానికి కారణమేంది? బ్రిటిష్ వాడు నచ్చిన ప్రాంతాన్ని తన చేతిలో పెట్టుకొని వాళ్ళు అక్కడికి అన్ని అవకాశాలు ఇస్తే, మిగిలిన వాటిని రాజుల కింద వదిలిపెడితే అక్కడ రావాల్సినన్ని సౌకర్యాలు అక్కడ రాలేదు. రాకపోవటంతో ఇవి వెనకబడిపోయినాయి. ఆ కారణాన్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించినప్పుడు ఒక రాష్ట్రంలో ఒక భాష మాట్లాడే వాళ్ళు ఉండాలి, కానీ ఒక భాష మాట్లాడే వాళ్ళందరినీ తెచ్చి ఒక్క రాష్ట్రంగా చేస్తానంటే కుదరదు. చరిత్ర వేరు, సంస్కృతి వేరు అనే మాట ఆయన మొట్టమొదట చెప్పిండు. రెండో మాట అంబేద్కర్ ఏమన్నాడు, ఉత్తరప్రదేశ్ పెద్ద రాష్ట్రం, కేరళ చిన్న రాష్ట్రం, మీరు ఇంత తేడాలు ఉంటే చాలా సమస్య అవుతుంది. ఉత్తరప్రదేశ్ను కూడా 2-3 రాష్ట్రాలు చేయండి, బీహార్ను మధ్యప్రదేశ్ను కూడా చెయ్యండి అన్నాడు. ఎందుకు చేయాలన్నాడు? చేసినట్టయితే అన్నీ ఒక్క సైజులో ఉంటాయి, అందరికి కూడా ఒక రకంగా లాభం అవుతుంది. చేయవలసిన అవసరం కూడా ఎందుకుందంటే చారిత్రక ఆర్థిక కారణాల వల్ల అన్నీ ఒక తీరుగా లేవు, ఒకటి బలంగా ఉన్నాయి, ఒకటి బలహీనంగా ఉన్నాయి. కాబట్టి భాష పేరుతో వాటిని కలపకండి, మీరు వేరు వేరు రాష్ట్రాలుగా చెయ్యండి అని అంబేద్కర్ అన్నాడు. ఉత్తర హిందుస్థానం బలపడితే ప్రమాదం, మీరు దానికి మాత్రమే బలోపేతం చేస్తున్నారు, దక్షిణ భారతదేశాన్ని మీరు పట్టించుకుంటలేరు అనే మాట అన్నాడు.
ఇప్పటికే ఢిల్లీ రాజధాని ఉంది. ఇక్కడ మద్రాసులో హైదరాబాదులో ఉన్నోడు ఢిల్లీకి పోవన్నంటేనే కష్టము, దూరం. మనోళ్ళు హైదరాబాద్కు ఊళ్ళ నుంచి హైదరాబాద్ రావాలంటేనే 10 సార్లు ఆలోచిస్తారు. మరి ఢిల్లీ ఎప్పుడు పోతారు వీళ్ళు, పోవాలంటే కష్టము. ఆడ ఇంతకుముందు అమ్మ మంచిగా చెప్పింది నరసమ్మ గారు, వారు ఏమన్నారంటే చలికాలం గదగద వణుకుతాం మనం, 10 కోట్లు వేసుకొని పోయినా ఆడ ఉండలేం, ఎండాకాలం పోతే ఆ మలమల మాడిపోతాం. ఈ పరిస్థితులలో మనకు వాతావరణం అక్కడిది కుదరదు, మన భోజనం కాదు, మన భాష కాదు, మనకు ఉండే తిప్పల మనకు ఉంటుంది. కాబట్టి ఆయన ఒక మాట ఏమన్నాడంటే, మీరు దక్షిణ భారతదేశాన్ని మీరు సరిగ్గా చూస్తలేరు, ఇదే గనక వాస్తవమైతే దక్షిణ భారతదేశం మరిగా తమ హక్కుల కోసం కొట్లాడవలసి వస్తుంది, తన అభివృద్ధి కోసం కొట్లాడవలసి వస్తుంది అని. ఇవాళ ఆ పరిస్థితి వస్తున్నది. పొద్దున్న లేస్తే యూనివర్సిటీలను మేమే నడుపుతామంటున్నారు, డ్యాములు మా నియంత్రణలోనే ఉండాలి, డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది తెచ్చి మొత్తం డ్యాములు తాము కంట్రోల్ చేస్తున్నారు. ఇవాళ మొత్తంగా ఆర్థిక రంగానికి సంబంధించి నిర్ణయాలు వాళ్ళ చేతుల్లోనే పెట్టుకున్నారు. అన్ని మీరే నిర్ణయాలు చేస్తున్నారు. నిర్ణయాలు చేసేటప్పుడు మాకు మొండి చేయి చూపుతున్నారు, వాళ్ళకన్నీ కూడా వడ్డిస్తున్నారు. ఇది ఎందుకు అని మన దగ్గర సామెత ఉంది కదా, పంతిలో కూర్చున్నప్పుడు మనోడైతేనేమో మెత్తడి తునకలట, మంది అయితేనేమో ముడుసు బొక్కలట. మందికి మీరు మాకు ముడుసు బొక్కలు వేస్తున్నారు, వాళ్ళకు ముత్తడి తునకలు ఎందుకు వేస్తున్నారు, మాకు కూడా న్యాయం చేయండి అని. ఇవన్నీ కూడా ఇవాళ ప్రశ్నలు అడుగుతున్నారు కేంద్ర ప్రభుత్వాన్ని. ఈ సమస్య ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ మనం ఏమడుగుతున్నామంటే, కేంద్ర ప్రభుత్వం తల్లి పిల్లలను ఏ రకంగా చూస్తుందో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలి. మాకు మొండి చేయి చూపితే కుదరదు. నీళ్ళల్లో కృష్ణానదీ జలాలు ఉన్నాయి, ఆంధ్రాలో మీకు కావలసిన వాళ్ళు అధికారంలో ఉన్నారని ఒక సుక్క నీళ్లు మీరు ఆడికే ఎక్కువ ఇచ్చినా కుదరదు. వాళ్ళ నీళ్లు వాళ్ళకి ఇవ్వాలి, మాకెన్ని నీళ్లు ఉంటాయో వాటా ప్రకారం మన నీళ్లు మనకు కూడా ఇవ్వాలి. హైదరాబాద్ ఎటు పోతుందండి రేపు నీళ్ళు ఇవ్వకపోతే కృష్ణానది నుంచి? మనం ఎండకు తాగునీటికి ఇబ్బంది పడవలసిందేనా? ఈ కష్టాలు మనకు రావాల్సిందేనా? ఇవన్నీ అడుగుతున్నాం. మనల్ని పట్టించుకోకపోతే ఇవాళ గట్టిగా అడగవలసినటువంటి అవసరమైతే మన దగ్గర ఉంది. ఈ మాట ఇవాళ కరుణానిధి తమిళనాడులో ముఖ్యమంత్రిగా ఉన్న స్టాలిన్ అడుగుతున్నాడు, ఇవాళ కేరళ అడుగుతున్నది, హైదరాబాద్ కూడా ఏమడుగుతుంది, మాకు న్యాయం చేస్తారా చెయ్యరా అనే మాట హైదరాబాద్ కూడా అడుగుతున్నది. అందరూ అడుగుతున్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి మనం రెండు మాటలు చెప్తున్నాం. మొదటిది, అంబేద్కరు అన్ని రాష్ట్రాలు సమానంగా ఎదిగితేనే భారతదేశం సమానంగా ఎదుగుతుంది. నేను ఒక్క చెయ్యిని చూసుకుంటా ఇంకో చెయ్యిని చూసుకోను అంటే నడుస్తుందా? రెండు చేతులు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇంట్లో ఓ పిల్లగాడు నాదానుంటే ఇల్లంతా సుఖంగా ఉంటుందా? ఉండదు.
అంబేద్కర్ అందుకే ఏమన్నాడు, అందరినీ సమానంగా చూసుకోవాలనేటువంటి మాట అంబేద్కర్ చెప్పిండు. అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలంటే కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి ఉంటే కుదరదు. అన్ని రాష్ట్రాలను కూడా సైజు కూడా దాదాపు మీరు, ఎందుకంటే చరిత్ర సంస్కృతి ఒక్క తీరుగా లేవు, భాష పేరుతో కలపకండి. ఒక్క రాష్ట్రంలో ఒక భాష మాట్లాడేటోళ్ళే ఉండాలి కానీ భాష పేరుతో పెద్ద రాష్ట్రాలు చేస్తే కూడా కుదరదు అనే మాట అంబేద్కర్ చెప్పిండు. మూడో మాట ఏమన్నాడంటే కొన్ని ఆఫీసులు దక్షిణాదిన పెట్టండి అని. కానీ మనకి ఇవాళ ఒక భయము, కేంద్ర ప్రభుత్వం వ్యవహారం చూస్తే ఒంటే ఉన్ను యజమాని కథ అవుతుంది. ఒంటెనట యజమాని దగ్గరికి పోయి ఎడారిలా జర టెంటుల నాది కూడా తలకాయ పెట్టుకొని చలికి చస్తున్నా అన్నదట. అంటే యజమాని తలకాయ పెట్టుకుంటే పాపం నా ఒంటే కదా అని అన్నాడట. సరే అని కొంతసేపు అయినా ఇంకో జర ముందుకు వచ్చిందట, చలి ఆగుతలేదు అని. ఇంకా కొంతసేపు అయినాక అన్నదట, నువ్వు బయట ఉండు నేను ఇలా వంట అని. ఇవాళ కేంద్రం నువ్వు రాబోయే ఈడ రాజధాని పెట్టమంటే హైదరాబాద్ వచ్చినాక ఈ హైదరాబాద్ మీద నాదే పెత్తనం కావాలంటే మనమేం కావాలి? ఇప్పుడు ఢిల్లీలో అదే జరుగుతుంది కదా. మొన్నటిదాకా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమన్నాడు, ఈడ నేను ముఖ్యమంత్రి ఉన్నా నాకు లెక్కే లేకుండా పోయింది, అన్ని అధికారాలు కేంద్రమే చెలాయిస్తే ఎట్లా అనేటువంటి మాట ఆయన అన్నాడు. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఏమంటున్నామంటే పార్లమెంటు సమావేశం కావాలంటే ఓ సమావేశం ఇక్కడ పెట్టు. ఎండాకాలం వచ్చి రాష్ట్రపతి వస్తుంది కదా, వస్తే ఏడుంటున్నది, ఆల్వాల్ కాడు ఉంటున్నది కదా రాష్ట్రపతి నిలయంలో. అట్లనే మీరు కూడా సుప్రీంకోర్టుది ఒక బెంచి ఇక్కడ పెట్టుండ్రి, కొన్ని కేసులు ఇక్కడ జరగనీయండి. పార్లమెంటు కూడా మీరు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ కూర్చొని సమావేశం పెట్టుకుంటే మా అటువంటి వాళ్ళ కష్టాల సుఖాలు మీకు అన్నీ అర్థమవుతాయి, దక్షిణ భారతదేశం కూడా మీకు అర్థమవుతుంది. మీరు ఇలా బలవంతంగా హిందీ నేర్చుకోమని అంటున్నారు, మాకు రాదు హిందీ, మమ్మల్ని ఏం చేయమంటామని తమిళనాడు వాళ్ళు అడుగుతున్నాం. మన హైదరాబాద్లో నడుస్తుంది మనకు, హిందీతో మనకేం పంచాయతీ లేదు. హిందీ వింటాము, హిందీ పాటలు పాడతాం, హిందీ మాట్లాడతాం కూడా రోజువారీ జీవితంలో. కానీ కొందరికి అర్థం కాదు, కేరళలో అర్థం కాదు. మాకెందుకు బలవంతంగా హిందీ నేర్పుతావు నువ్వు, మా భాష మమ్మల్ని మాట్లాడుకొని, నీకు కావాలంటే కొంచెం తమిళ్ నేర్చుకో, ఎప్పుడైనా నువ్వు కూడా మాట్లాడు, మాకు అభ్యంతరం లేదు అని వాళ్ళు అడుగుతున్నారు. చెప్తున్న మాట వాస్తవం. అందుకని అలా మనం ఏమడుగుతున్నామంటే మీ భాష అవన్నీ రుద్దే ప్రయత్నం చేయకు, కేంద్రంలో కూర్చొని ఇక్కడ పెత్తనం చేసే ప్రయత్నం చేయకు. ఇవాళ మనం ఏమడుగుతున్నాము, రాష్ట్రాలకు రాజ్యాంగం ప్రకారము అంబేద్కర్ రాసి ఇచ్చిన అధికారాలు ఉన్నాయి, ఆ అధికారాలను గౌరవించు.
రాష్ట్రాలను సమానంగా చూడు, సమన్యాయ పాలన చెయ్యి. భారతదేశం ఒక్క దేశంగా మనం బతుకుతున్నాము అంటే అందరికీ సమానంగా చూసే అవకాశం రాజ్యాంగంలో ఉంది కాబట్టి బతకగలుగుతున్నాం. లేకపోతే మనం భారతదేశంలో ఇన్ని కులాలు ఇన్ని మతాల మధ్యన ఐక్యత సాధ్యమయ్యేదా? అంబేద్కరు ఇన్నింటినీ బతకాలి, కలిసి బతకాలంటే ఎవరికి కావలసిన అధికారాలు వాళ్ళకి ఇయ్యాలి అని అంబేద్కర్ రాజ్యాంగం రాయబట్టి ఇవాళ మనకి ఇవన్నీ సౌకర్యం కుదిరిని. అంబేద్కర్ చెప్పిన సూత్రం ప్రకారం సమానంగా వాటా దక్కాలి, సమానంగా న్యాయం జరగాలి, సమానంగా మనం ఇవి చేయగలిగినప్పుడు మనం అందరం కూడా సమానంగా బతకగలుగుతాం, సమానంగా ఒకరినొకరం గౌరవించుకుంటూ సమానంగా బతకగలుగుతాం, సమానంగా ఎదగగలుగుతాం. ఈ పరిస్థితుల్లో రాష్ట్రాలకు న్యాయమైనటువంటి వాటాను ఇవ్వమని, రాష్ట్రాలకు కూడా సమాన అవకాశాలు కల్పించాలని మనం ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, అప్పుడప్పుడు నువ్వు ఈడ కూడా వచ్చి ఒక పార్లమెంటు సమావేశం ఈడ జరిపితే బాగుంటుంది. రెండో రాజధాని అని నేనైతే అంగీకరించను. అది పెట్టటం మనకేమీ నష్టదాయకమే. రేపు ఈంత ఈడికి వచ్చినాక మొత్తం హైదరాబాద్ నాదంటే తెలంగాణ ఎటు పోవాలి? మనం సగం మందిమే హైదరాబాద్లోనే వచ్చి బతుకుతున్నాం. ఈ హైదరాబాద్ లేకపోతే మనం ఆగం గామా? కాబట్టి అది మాకేమొద్దు. నువ్వు సుప్రీంకోర్టు ఈడ ఒక పెట్టు, ఒక ముక్క ఇక్కడ పెట్టు, పార్లమెంటు మీరు అప్పుడప్పుడు వచ్చి ఈడ సమావేశం, రాష్ట్రపతి ఎట్లయితే వచ్చిపోతున్నదో అట్లనే మీరు కూడా అప్పుడప్పుడు వచ్చిపోతే మర్యాదలన్నీ చేస్తాం మేము, రాష్ట్రపతికి చేసినట్టు మీకు కూడా చేస్తాం. మీరు కూర్చోండి, సమావేశం జరుపుండ్రి. సుప్రీంకోర్టు కూడా ఒక బ్రాంచ్ ఈడ పెడితే ఆఫీస్ తెరుచుకోవటానికి సౌకర్యాలు కల్పిస్తాం. అన్ని విధాలుగా మా హైదరాబాద్ మాకే ఉంటుంది, కానీ నువ్వు కూడా వచ్చి చూసి ఇక్కడ కూడా నుంచి కూడా కొన్ని పనులు చేసుకుంటూ పోయినట్టయితే లాభమవుతుందనే మాట మనం ఇవాళ మాట్లాడవలసిన అవసరం ఉంది. లేకపోతే ఆయనతో ఒంటే అరబ్బు కథ అవుతుంది, అరబ్బును బయటికి నెట్టి ఒంటే ఆక్రమించుకున్నట్టు ఆ కథ అవుతుంది. అందుకని మనం అడిగేది రెండవ రాజధాని కాదు, నీ పార్లమెంటు సమావేశం ఈడబెట్టు, సుప్రీంకోర్టు ఒక ముక్క ఇక్కడ పెట్టుమని చెప్పి మనం మాట్లాడుతున్నాం. ఆ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. మీరు ఆలోచన చేసి, నేను మీకు ఈ మాట ఎందుకు చెప్తున్నంటే, ఇప్పుడు ఈ విషయం పైన రోజు చర్చ జరుగుతున్నది. పేపర్లో ఏ రోజు చూసినా ఇదే విషయం మీద మాటలు మాట్లాడుతున్నారు అందరూ కూడా. ఆ విషయాలను మనం స్పష్టంగా మనసులో పెట్టుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ మనతో మాట్లాడటానికి వచ్చిన పెద్ద మనిషి ఎవరు? ప్రకాష్ అంబేద్కర్. ఆ అంబేద్కర్ మనవడు. ఇవి నేను ఇంతసేపు చెప్పిన అంబేద్కర్ పేరు విన్నారు కదా, ఆయన మనవడి. కాబట్టి ఆయననే ఎందుకు పిలిచినామంటే ఆయన సంగతులన్నీ కూడా తెలుసు కాబట్టి. ఒక న్యాయము, అంబేద్కర్ ఏదడిగినా ఒకటే అడిగిండు, న్యాయం జరగాలి, సమానంగా అందరినీ చూసుకోవాలి, కులం మతం సంబంధం లేదు, సమానంగా న్యాయం దక్కాలి.
వచ్చిన వనరుల్లో అందరికీ వాటా దక్కాలి సమానంగా, అందరికీ అవకాశాలు కూడా సమానంగా దక్కాలి అని అంబేద్కర్ కోరుకున్నాడు. ఎంత గొప్ప ఆలోచన అది. అంత గొప్ప ఆలోచన చేసింది కాబట్టి ఇవాళకి కూడా ఆయనని యాద్ చేసుకుంటున్నాం. ఆ గొప్ప ఆలోచనల ఆధారంగా కేంద్రాన్ని ఏమడుగుతున్నామంటే అంబేద్కర్ను చదువుని సమానంగా న్యాయం చేయండి అన్ని రాష్ట్రాలకు. నేనున్నా కాబట్టి నా రాష్ట్రం అని నువ్వు ఎక్కువ పెట్టి మాకు మొండి చేయి చూపిస్తే ఇది అన్యాయం అవుతుంది. అందరం ఒకే దేశంలో బతుకుతున్నాం, అందరికీ ఒకే రకంగా న్యాయం జరగాలి అని చెప్పి మనం ఇవాళ కోరుకుంటున్నాం. దానికి మీరందరూ కూడా కొంత మద్దతు మీ నుంచి రాకపోతే మన మాట ముందు పోదు, బలం దొరకదు. దానికి మీరు ఆలోచన చేయవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. సెలవు. జై తెలంగాణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.